Praise the Lord. ప్రభునందు ప్రియులరా, బాగున్నారా? దేవుని యొక్క ప్రశస్తమైన పరిశుద్ధమైన జీవము కలిగిన నామములో మీ అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? దేవుని యొక్క సన్నిధిలోని నేను మీ అందరి ప్రార్థనల వల్ల, మీ అందరి ప్రోత్సాహం వల్ల మరి చక్కగా ఉన్నానండి. అందుని బట్టి మీ అందరికీ కృతజ్ఞతలు. రండి, ఈరోజు ఒక మంచి మాట దేవుని యొక్క వాక్యంలో నుంచి చూసి మరి ధ్యానం చేసుకుందాం కొద్ది సమయం. దేవుని యొక్క వాక్యంలో రోమా పత్రిక 38వ అధ్యాయం 31వ వచనంలో ఇలా రాయబడి ఉంది, దేవుడే మన పక్షమైతే విరోధి ఎవడు? దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడును గాక. దేవుడే మన పక్షమైతే విరోధి ఎవడు? నిజమే, ప్రభు ఎవరి పక్షంగా ఉంటే వారికి విరోధంగా ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. దేవుడు మీ పక్షముగా ఉంటే మీకు విరోధముగా ఏది కూడా వర్ధిల్లదు అన్నది ఈ యొక్క సమయంలో దేవుడు మీకు నాకు ఇస్తున్న శుభవార్త. ఇగో మొన్న ఈ మధ్య మీరు చూసే ఉంటారుగా, మరి టీవీల్లో కానీ ఫోన్లలో కానీ మరి అంతర్జాతీయంగా కాదండి, ప్రపంచవ్యాప్తంగా మరి హోరెత్తిపోయిన ఒక మాట. ఏంటి ఆ మాట అంటే, రోడ్రిగ్స్ అనే ఒక క్రికెటర్, ఆమె తన విశ్వాసాన్ని లేక తన సంతోషాన్ని, తన కృతజ్ఞతని, దేవుని పట్ల తనకున్న ఆ గొప్ప భక్తి భావాన్ని ప్రకటించడానికి ఆమెను అడిగినప్పుడు ఏమన్నదంటే, ఇదిగో నేను ఈ జయాన్ని ఎలా పొందానంటే ప్రభు అయిన యేసు ద్వారా, యేసుక్రీస్తు ద్వారా నేను పొందాను. తర్వాత నా తల్లిదండ్రుల ప్రార్థన, తర్వాత నాకు ఎవరైతే ఇందులోని తర్ఫీదు ఇచ్చారో ఆ కోచ్ గారి వల్ల అని బాహాటంగా, బహిరంగంగా, బలంగా ప్రకటించిందండి. అది సాతానికి కాస్తంత యావగింపు కంటగింపు కలిగింది. ఆడు చేయాల్సిన హోరు ఆడు చేశాడు. కానీ ఇదిగో దేవుని ఘనత ముందు అది నిలబడలేదు. అయితే ఇక్కడ ఏమంటదంటే, ఆవిడ ఆ మాటలు చెప్తున్నప్పుడు ఒక మాట చెప్పింది. ఏమన్నదంటే, నిర్గమకాండంలో 14వ అధ్యాయంలో 13వ వచనంలో, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.
మీరు నేడు చూచిన ఐగుప్తీయులు ఇక మీదట మీరెన్నడను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకై నిలుచుండవలెనని ప్రజలతో చెప్పెను. ఆ చివరి మాట, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. ప్రభు ఎవరి పక్షముగా ఉంటే వారి పక్షమున యుద్ధం చేస్తాడంటే, ఆయన పక్షంగా మనం వెళ్ళిపోతే యెహోవా నా పక్షమైతే విరోధి ఎవడు, దేవుడే నా పక్షమైతే విరోధి ఎవడు అని మనం గట్టిగా చెప్పొచ్చు. ఆ మాటని ఆ రోజున ఆవిడ అక్కడ బహిరంగంగా ప్రకటించింది. అనగా దేవుడు నా పక్షంగా సహాయం చేశాడు, దేవుడు నా పక్షంగా యుద్ధం చేశాడు, దేవుడు నా పక్షంగా ఈ ఆటలో నన్ను గెలిపించాడు అని ఒక్క మాటలో భలే విజయవంతంగా చెప్పింది. అలా చెప్పడం ద్వారా వాళ్ళు గలిబిలి రేపడం ద్వారా మేలైంది. ఎందుకోనంటే అలా గలిబిలి రేపకుంటే ఆవిడ ఎవరో తెలిసేది కాదు, ఆవిడ భక్తి జీవితం తెలిసేది కాదు, ఆవిడ ఆరాధన జీవితం తెలిసేది కాదు, ఆవిడ యొక్క సాక్ష్య జీవితం లోకానికి తెలిసేది కాదు. ఆవిడ్ని ఎంతగా హింస పెట్టారో, ఆవిడ ఎన్నిసార్లు కృంగిపోయిందో, ఎన్నిసార్లు కన్నీరు పెట్టుకుందో అవన్నీ బయటికి సాక్ష్యాలుగా వచ్చేసినాయి. అది మంచిది, అది మంచిది. ఆవిడ అంతకు ముందు కొద్ది సమయానికి ముందే తన మోకాళ్ళ మధ్యలో తల వంచుకొని ప్రభుని కన్నీళ్ళతో ప్రార్థన చేసిందంట. కన్నీళ్లతో ప్రార్థన చేసింది. ప్రభు కన్నీరు చూసి ఆమె బలహీనురాలై ఉండడం వల్ల ఆమె పక్షంగా దేవుడు పోరాడాడు. ఆమెలో ఆ సమయంలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత మరి దేవుడు నడిపించాడు. మరి అదే సమయంలో అవతల దేశం వాళ్ళు క్రైస్తవులే కదా అని కొంత రాగం తీస్తూ మరి కొందరు ప్రశ్న వేయడం జరిగింది. అయ్యో అమాయకులారా, నిజమే, దేవుడు ఏమంటాడంటే క్రైస్తవులని చెప్పేసి అందరినీ కాదు, ఎవని హృదయము ఆయన మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతిగా నింపుతానని దేవుని వాక్యం. ఎవరైతే కన్నీళ్లతో వేడుకున్నారో వాళ్ళు తమ యొక్క ఆ బలం మీద, తమ యొక్క మరి ఆ యొక్క ఆ ఆట మీద వాళ్ళకి గొప్ప ధైర్యం ఉందేమో. కానీ ఇక్కడ ఈమెకు తన మీద తనకంటే దేవుని మీద ఎక్కువ ఆశ పెట్టుకుంది. తనకి ఎంత కష్టపడాలో అంత కష్టపడింది, ఎంత తర్ఫీదు పొందాలో అంత తర్ఫీదు పొందింది, ఎంత దానికోసం సిద్ధపడాలో అంత సిద్ధపడింది. కానీ ప్రభువుకి అప్పగించుకుంది. ప్రభువా, ఈ యుద్ధంలో నన్ను గెలిపించు. అందుకని ఇక్కడ వాక్యం చెప్తుంది, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. యెహోవా మీ పక్షముగా యుద్ధము చేస్తారు. ఆ జమీమా ప్రకటించిన దేవుడు ఈ రోజున నీ పక్షము కూడా నా పక్షము కూడా యుద్ధము చేయడానికి ఎప్పుడు ఆయన సిద్ధముగా ఉండే దేవుడు. చూడండి, దినవృత్తాంతాల 2వ గ్రంథము 15వ అధ్యాయం 2వ వచనములో ఆశ. యూదా వార్లారా, బెన్యామీన్ వార్లారా, మీరందరూ నా మాట వినండి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షముగా ఉండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మును విసర్జించును. ఎంత చక్కటి మాట కదా! దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన పక్షముగా మనం వెళ్తే ఆయన మన పక్షాన్ని వహిస్తాడంట. ఆయన పక్షముగా వెళ్ళడం అంటే ఇక్కడ ఏమి అర్థం అంటే, ఆయనను శరణుజొచ్చాలి. అగో అక్కడే అంటాడు కదా, ఆయన యొక్క విచారణ చేసిన ఎడల ప్రభు దగ్గరికి వెళ్ళాలంట, విచారణ చేయాలంట. అయ్యా నేను నీ పక్షం వాడినేనయ్యా, అయ్యా నన్ను దయచేసి కనికరించు, నన్ను కృప చూపించు, నాకు సహాయం చెయ్యి అని అడగాలంట అండి. అందుకని దేవుడు అంటాడు అక్కడ, నేను నీ పక్షం వాడినేనయ్యా, దయచేసి కనికరించు. అందుకని దేవుని యొక్క వాక్యం ఏముంటుందంటే మత్తయి సువార్త 12:30లో, నా పక్షంగా ఉండని వాడు నాకు విరోధి అని ప్రభు అయిన యేసుక్రీస్తు అనడం మనం అక్కడ చూస్తాం. ఎవరైతే ప్రభు పక్షంగా ఉండరో అది ప్రభువుకి విరోధంగా ఉన్నారని అర్థం అంట. అందుకనే ఈ రోజున దేవుడు నీకు సలహా ఇస్తుంది ఏంటంటే, ఈ వాక్యం ద్వారా మాట్లాడుతుంది ఏంటంటే, నీకు గట్టిగా హెచ్చరిస్తుంది ఏంటంటే, మనము దేవుని పక్షంగా ఉంటే దేవుడు మన పక్షంగా ఎప్పుడు ఉంటాడు. ఆయన పక్షంగా ఉండడం అంటే ఆయన మీద ఆనుకోవడం, ఆయన యందు విశ్వాసం ఉంచడం, ఆయన తప్ప వేరే మార్గం లేదని కరాఖండిగా దేవునితో చెప్పడం, నువ్వు తప్ప వేరే దారి లేదయ్యా మాకు అని చెప్పడం. అప్పుడు ప్రభు నీ పక్షముగా యుద్ధం చేస్తారు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, యుద్ధము చేయువాడు మీ పక్షము యుద్ధం చేయువాడు కనుక మీరు భయపడొద్దు. ఇది మొదటి వాగ్దానం. ఆయన మీ పక్షముగా, అది వ్యాపారమా ఉద్యోగమా, మీకు అక్కడ ఏదైనా సమస్య కలుగుతుందా, అక్కడ ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా, ఎవరైనా హెరాస్ చేస్తున్నారా, అయితే వాళ్ళతోని నెగ్గడానికి మీ శక్తి చాలలేదా, వాళ్ళు మీకంటే అధికుల, మీకంటే అధికారుల, మీకంటే బలవంతుల, మీకంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నవారా, వారి ద్వారా మీకు సమస్యలు వస్తున్నాయా? అయితే చెప్పండి, మించిన బలము గల వారి చేతిలో నుండి విడిపించుటకు యెహోవా సమర్థుడని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. వింటున్నారా? మించిన బలము గల వారి చేతిలో నుండి మిమ్మల్ని విడిపించుటకు యెహోవా సమర్థుడు అని వాక్యంలో రాయబడి ఉంది. ఈ రోజున నీ పక్షముగా ఆయన యుద్ధము చేస్తాడు. అది మీ ఆఫీసులో కావచ్చు, నువ్వు చేస్తున్న వ్యాపారం దగ్గర నీకు పోటీగా వచ్చి కావాలని నీకు ఆటంకాలు కలిగిస్తున్న వారు కావచ్చు, నువ్వు బలహీనుడవని, లేకపోతే నువ్వు మాట నైపుణ్యం లేనివాడవని, నీ పక్షంగా నీ అండగా నీ వెనక ఎవరు లేరని, చూసి శత్రువు నీ మీద రేగుతూ ఉండొచ్చు. అయితే గుర్తుపెట్టుకో, నీ పక్షముగా ఒక ఆయన ఉన్నాడు. ఆయనే సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆయన పేరే ప్రభు అయిన యేసు. ఆయన పేరే ప్రభు అయిన యేసు. ఆయన నీ పక్షముగా యుద్ధము చేయువాడు. ఈ రోజున నువ్వు భయపడొద్దు అంటున్నాడు దేవుడు. నేను నీ యుద్ధాన్ని నేను చేస్తాను అంటున్నాడు. ఈ రోజున దేవుడిచ్చిన ఈ గొప్ప వాగ్దానం ఏంటంటే, ఎంత నువ్వు అనుకుంటే అంత గొప్ప విజయాన్ని చూస్తావు. ఇంతే సింపుల్గా చెప్పాలనుకుంటే, నువ్వు ఎంత అనుకుంటే, పూర్ణ హృదయంతో అనుకుంటే, ఎవని హృదయం నా మీద పూర్ణంగా అనుకుంటుందో అన్నాడు ప్రభు. అలాగ అనుకుంటే నువ్వు అంత గొప్ప విజయాన్ని చూస్తావు. రెండవది దేవుని యొక్క వాక్యము, కీర్తనల గ్రంథము 140వ కీర్తన 12వ వాక్యం, బాధింపబడు వారి పక్షముగా యెహోవా వ్యాజ్యమాడును, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చునని నేనెరుగుదును. బాధింపబడు వారి పక్షముగా ఆయన వ్యాజ్యమాడతాడంట. ఒకసారి ఏం జరిగిందంటే, ఒక చర్చి స్థలం విషయము అయి ఒక మందిరం కట్టడానికి మరి ఆ చర్చి ఆ స్థలాన్ని శుభ్రం చేసుకున్నారు దైవ సేవకులు, మరి సంఘము అందరూ కలిసి తలా ఇంత వేసుకొని ఆ మందిరం కట్టుకోవాలని, ఒక పేద సంఘం అది, ఆ సంఘాన్ని కట్టుకోవాలని మరి వాళ్ళందరూ కూడా తలా ఇంత డబ్బులు వేసుకున్నారు. వేసుకొని పని ప్రారంభించుకున్నారు. పని ప్రారంభించుకుంటే అప్పుడే ఆ పక్కన ఒక రాజకీయ నాయకుడి యొక్క స్నేహితుడు, అలాగనే బాగా పలుకుబడి కలిగిన వాడు, ఇంకొక మాటలో చెప్పాలంటే కాంట్రాక్ట్ చేస్తాడు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్లు గవర్నమెంట్ దగ్గర తీసుకొని చేస్తూ ఉంటాడు. అలాంటోడు కూడా ఆ పక్కన ఇల్లు కట్టుకుంటున్నాడు మందిరం పక్కన. ఏం చేశాడంటే, ఆయనకి ఎవరో సలహా ఇచ్చారు, కట్టుకున్నప్పుడే కొద్దిగా పెద్దగా కట్టుకోవాలి, నీ స్థలం సరిపోదు, అగో ఆ చర్చి స్థలం ఎలాగో శుభ్రం చేసే ఉంది కదా, అందులోని కొంత భాగాన్ని నీ స్థలంలో కలిపేసుకో అని అన్నాడంట. రాత్రికి రాత్రే అటువైపు ఆ యొక్క ఎంతైతే ఉందో కొంచెం స్థలం, ఆ స్థలాన్ని సగం ఇటు వచ్చేసారంట వాళ్ళు. తవ్వేయడం, అందులోని హాగర్లు దించేయడం, అక్కడ మరి సిమెంట్ నింపేయడం, అన్నీ జరిగిపోయింది, అన్నీ జరిగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? అవతలోడు బలవంతుడు, ఒక రాజకీయ నాయకుడికి స్నేహితుడు, కాంట్రాక్టులు చేసేవాడు, బాగా పలుకుబడి కలిగిన వాడు అంటున్నాడు. వెళ్ళి అడిగితే, కావాలంటే డబ్బులు తీసుకో, నీకెంత కావాలో చెప్పు అంటున్నాడు. అయ్యా, ఇది దేవుని మందిరం అయ్యా, దేవుని ప్రజలు పెరుగుతారే కానీ ఎప్పుడు తగ్గరు. కుటుంబం అంటే అంతే ఉంటుంది ఎప్పటికీ కూడా. పెరిగితే మహా అయితే కొన్ని సంవత్సరాలకి ఒక ఇద్దరు ముగ్గురు పెరుగుతారు, కానీ సంఘం అలా కాదయ్యా అన్ను ఎన్ని రకాలుగా చెప్పినా, మాకు మీ స్థలం వద్దయ్యా, మా స్థలం మాకు వదిలేయండి అయ్యా అని ఎలా పిలిచినా అడిగినా సరే, ఏ ఎక్కడ కేసు పెట్టుకుంటావు పెట్టుకో అంటున్నాడు.
ఎందుకంటే ఆయన పక్షంగా ఉండేదెవరు? రాజకీయ నాయకులు. ఆయన పక్షంగా ఉండేదెవరు? పోలీస్. ఆయన పక్షంగా ఉండేదెవరు? కాంట్రాక్టర్లు, బడా ధనవంతులు. అలాంటోళ్ళు నా పక్షంగా ఉన్నారని ఆయన ధైర్యం. అదంతా నా చేతిలోనే కదా ఉంది అని ధైర్యం. మరి వీళ్ళ చేతిలోనే ఎవరున్నారు? పేదవారు, కూలి చేసుకుని పైసా పైసా సంపాదించుకొని బ్రతుకుతున్నవారు. వీళ్ళు గట్టిగా అరిస్తే పారిపోయే పిరికి గుండెవారు. వీళ్ళ పక్షంగా ఎవరున్నారు? ఆలోచించు. అలాంటి స్థితిలో ఒకవేళ నీ దగ్గర కూడా ఉంటే, ఇప్పుడు నేను నీకు చెప్తున్న శుభవార్త ఏంటో తెలుసా? ఎవ్వరు లేకపోవచ్చు గాక నీకు పక్షంగా, ఎవరు నిన్ను ఆదరించే వాళ్ళు లేకపోవచ్చు గాక, ఎవరు నీ పక్షంగా మాట్లాడే వాళ్ళు లేకపోవచ్చు గాక, కానీ ఒక అడ్రస్ ఉంది, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు ప్రభు అయిన యేసు. ఏమంటాడంటే ఈ 140వ కీర్తన 12వ చరణంలో, బాధింపబడు వారి పక్షముగా యెహోవా వ్యాజ్యమాడును. ఎవరైతే బాధింపబడుతున్నారో వారి పక్షముగా వ్యాజ్యమాడతాడంట. ఆ పాస్టర్ గారు, ఆ సంఘము, ఆ పేదవాళ్ళు, ఆ చిన్న వాళ్ళంతా కలిసి ఉపవాస కూడిక పెట్టుకున్నారు. ఇక వాళ్ళతో వాదించలేము ప్రభువా, అది మాకు ఇవ్వండి ప్రభువా అని. నిజం చెప్తున్నానండి, నిజమే చెప్తున్నాను. అడిగినప్పుడు ప్రభువు ప్రార్థనతో అడిగినప్పుడు వారి పక్షంగా యుద్ధం చేయడం మొదలెట్టాడు దేవుడు. ఆయన యుద్ధము భౌతికమైన యుద్ధం కాదు, కర్ర కత్తి కటారీలతోనే చేసే యుద్ధం కాదు. ఆయన యుద్ధము సపరేట్, ఆయన యుద్ధము వ్యత్యాసంగా ఉంటుంది. ఆయన యుద్ధము చాలా బలంగా కూడా ఉంటుంది. ఆయన యుద్ధం ఆ సాయంత్రం 108 108 ఏదైతే ఆక్రమించేసుకున్నాడో వాడిని వేసుకొని తీసుకెళ్ళి హాస్పిటల్లో వేశారు. Heart attack, heart attack. అక్కడ ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక వాళ్ళతోని కూడా చెప్పుకున్నారు. ఆ యొక్క ఎవరైతే చెప్పారో వాళ్ళతో చెప్పారు. అప్పుడు తెలివి కలిగిన అతని భార్య ఆ ఐసీయూ రూమ్లోని ఆయన దగ్గర చెవిలో చెప్పిన మాట ఏంటంటే, నువ్వు అనవసరంగా ఆ పేదల జోలికి వెళ్ళావు, అనవసరంగా ఆ నీతిమంతుల జోలికి వెళ్ళావు, నువ్వు అనవసరంగా వాళ్ళని రేపావు, ఇప్పుడైనా మించిపోయింది లేదు. ఈ హార్ట్ అటాకు నీ శరీరాన్ని బట్టి రాలేదు, దేవుని ఉగ్రతను బట్టి వచ్చింది, దేవుని కోపాన్ని బట్టి వచ్చింది. ఎందుకు అనంటే అది పక్క ఇల్లు, దేవుని మందిరానికి పక్క ఇల్లు. ఎప్పుడు కూడా దేవుని వాక్యం వింటున్న మనిషి ఆ యొక్క తన భార్య ఆ వాక్యాన్ని ఎప్పుడు వినడం వల్ల ఆవిడలో విశ్వాసం ఉంది. దేవుని యొక్క కార్యాలు వినడం వల్ల, దేవుని యొక్క వాక్యం వినడం వల్ల ఆమెకు దేవుని శక్తి తెలుసు. ఆమె వెళ్ళి తన భర్తతో నిదానంగా మాట్లాడింది, నువ్వు ఎప్పటికైనా మించిపోయింది లేదు, ఒక్కసారి కానీ ఆ పాస్టర్ గారిని పిలిచి క్షమాపణ అడిగి వారి స్థలాన్ని వారికి ఇచ్చేస్తే నీ ప్రాణాపాయం నుండి నువ్వు బయటకు వచ్చేస్తావు అని చెప్పింది భార్య. ఎంత మంచి భార్య కదా. చక్కగా ఎప్పుడైతే ఆ సలహా ఇచ్చాడో వెంటనే ఒక్కసారిగా సినిమా రీలులాగా తిరిగిందంట ఆయన కంటి ముందు అదంతా. దేవుని యుద్ధం ఇలాగుంటుంది, దేవునితో యుద్ధం. ఎందుకు అనంటే దేవుడు అంటాడు, బాధింపబడు వారి పక్షముగా యుద్ధము చేస్తాను. ఎప్పుడైతే ఆయన వెళ్ళి ఆ పాస్టర్ గారిని పిలుచుకొని రమ్మన్నారంట, తీసుకొని వచ్చారు. ఆయనున్న ఆ స్థితిలో నుండే డాక్టర్లు అంటారు, ఆయన్ని కదపొద్దు, ఆయనతో మాట్లాడొద్దు, ఆయన దగ్గరికి ఎవరిని వెళ్ళనివ్వద్దు, ఆయన క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు అని అంటున్నారు. అయినా సరే ఆయన్ని అడిగి, పర్మిషన్ అడిగి తీసుకుని వెళ్ళి ఆ పాస్టర్ గారితో ఆయన దగ్గర చేయేసి ప్రార్థన చేయించారు. ఆయన క్షమాపణ అడిగారు. అడిగి ఏం చెప్పారో తెలుసా? అయ్యా, ఏదైతే నీ స్థలంలో నిన్ను హాగర్లు వేయించానో, పునాది వేయించానో వాటినన్నిటి తీసేస్తాను. అంతేకాదయ్యా, అంతేకాదు, నీకెంతైతే నేను నష్టం కలగజేశానో, ఎంతైతే నిన్ను బాధ కలిగానో, నా వంతు, నేను ఎలాగా కాంట్రాక్టర్నే కాబట్టి నా వంతు కొంత భాగాన్ని కట్టడానికి నా సహాయం నేను చేస్తాను అన్నాడంట. ఆశ్చర్యమండి, ఆశ్చర్యమండి. వెంటనే ఆ గుండె పోటులాగా కిందకి దిగిపోయింది. చక్కగా మళ్ళా ఆయన త్వరలోనే కోలుకున్నాడు. దేవుడు పేదల పక్షంగా యుద్ధం చేస్తాడండి. మించిన బలము గల వారి చేతిలో నుండి పేదల్ని తప్పించుకొని వస్తాడండి. ఫరో చేతిలో నుండి ఇశ్రాయేలీలను తప్పించిన వాడండి ఆయన. సాతాను చేతిలో నుంచి పాపులను తప్పించిన వాడండి ఆయన. ఈ లోకస్తుల చేతిలో నుండి తన బిడ్డలను తప్పించిన వాడండి ఆయన. ఆయన నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. ఇదిగో దేవుని యొక్క వాక్యములోని 138వ కీర్తన ఎనిమిదవ మాట, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేస్తారు. ఈ రోజున నీ పక్షంగా యుద్ధము చేస్తాడు. ఇదిగో పేదల పక్షంగా ఆయనైతే గొప్ప యుద్ధమే చేస్తాడు, వ్యాజ్యమాడతాడు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే నీ పక్షముగా కార్యము సఫలం చేస్తాడంట. కార్యం, ఈ రోజున నువ్వు ఏ కార్యం తలపెట్టావో నాకు తెలియదు, కానీ ఆ కార్యము సఫలం చేయడానికి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. నీ పక్షముగా కార్యము సఫలము చేయుదును. అయితే నువ్వేం చేయాలి? అది చేస్తాడు కాబట్టి ఊరుకుంటావా? కాదు, నువ్వు ప్రార్థన చేయాలి. నీ కార్యం సఫలం అవడానికి ఎంతో కాలం బట్టి నీ హృదయంలో ఆ కోరిక అలాగే ఉండిపోయింది. అది నీకు తెలుసు, దేవునికి తెలుసు, పరిశుద్ధాత్మకు తెలుసు. ఆ కార్యం ఎప్పటికీ సఫలం అవ్వట్లేదు. కారణం ఏంటంటే నువ్వు దాని గురించి మోకరించవు, ప్రార్థన చెయ్యవు, దేవుణ్ణి అడగవు. దేవుణ్ణి మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇస్తాడు. జరుగుతుందిలే, దేవుడు మంచోడేలే, దేవుడు చేస్తాడులే అంటే అది సఫలం అవ్వదు ఎప్పటికీ కూడా. ఇగో దేవుని ఒక వాక్యం ఏం చెప్పింది తెలుసా? కీర్తన, మొదటి కీర్తనలోని యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దీవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. అతడు చేసేది సఫలం అవుతుంది. ఎప్పుడు అంటే అగో అక్కడ వాక్యము ధ్యానిస్తూ ఉన్నప్పుడు, దేవునితో సమయం గడుపుతూ ఉన్నప్పుడు, దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, అప్పుడు ఆయన యొక్క చేసింది సఫలమైంది. నువ్వు అది చేయవే, అలాగ చేయవు కదా. అందుకనే దేవుడు అంటాడు, ఇదిగో నా పక్షంగా దేవుడు కార్యము సఫలము చేయును. యెషయా గ్రంథము 26:12లోని ఒక మాట చెప్పి, యెహోవా నీవు మాకు సమాధాన స్థితిని స్థిరపరచుదు, నిజంగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటినీ సఫలము చేయుదు. మా కార్యాలని, మా పనులన్నిటినీ సఫలము చేయుదువు. దేవుడు నీ కార్యము, నీ ఫలం, నీ పక్షంగా సఫలం చేయాలంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే ప్రార్థన. తెల్లవారే లెగు, ఉదయకాలం లెగు, 6ంటికే లెగు. ఇంకా నేను 3ంటికి లెగు నాలాగానే చెప్పట్లేదు నీకు. అందరికిలాగానే 6ంటికి లెగు. మొదటి పాదాల దగ్గరికి వెళ్ళు. కనీసం ఒక్క గంట సేపు ప్రభుతో గడుపు.
ఆరాధన చెయ్యి, వాక్యం చదువు, ప్రార్థన చేసుకో, ప్రభుకి ఇష్టడిగా కాసేపు మౌన సమయాన్ని గడుపు అక్కడ, అంతే. అప్పుడు నువ్వేదైతే తలపెట్టావో, ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే ఆలోచన ఉందో అవన్నీ సఫలమైపోతాయి. మొదటి సమయము, మొదటి క్షణము, మొదటి ప్రార్థన, మొదటి స్థితి, మొదటి అర్పణ దేవునికి అర్పించకుండా నువ్వు ఎన్ని చేసినా అవి సఫలం అవ్వవు, అవ్వవు, అవ్వవు. నువ్వు మొదటి దేవునికి ప్రార్థన చేసి చూడు. తెల్లవారి లెగు, ప్రార్థన చేయి, ప్రభు నీ కార్యాలని సఫలం చేస్తాడు. నీ పక్షంగా ఆ రోజంతా యుద్ధం చేస్తాడు. నీ పక్షంగా నీ యొక్క కార్యం సఫలం అవ్వడానికి మార్గాలు తెరుస్తాడు. నీ పక్షంగా దరిద్రుల పక్షంగా ఆయన వ్యాజ్యం ఆడతాడు. అందుకనే యెహోవా నా పక్షమైతే, దేవుడే నా పక్షమైతే విరోధి ఎవడు? నీకు ఎదురుగా ఎవడు ఉండడు. అయితే నువ్వు దేవుని పక్షపు వాడవై ఉండాలని మరి ఇందాక మనం దినవృత్తాంతాలు 15:2 చదువుకున్నాం. నువ్వు దేవుని పక్షంగా ఉండకుండా నీ ఇష్టానుసారంగా ఉండి నువ్వు ఎన్ని వ్యాపారాలు చేసినా వర్ధిల్లవు, ఏ ఉద్యోగాలు తిరిగినా పెరగవు, నువ్వు ఎలాంటి ప్రయత్నాలు చేసినా అవి సఫలమవ్వవు. నువ్వు దేవునికి అప్పగించుకొని దేవుని దగ్గర దీనత్వాన్ని ధరించుకొని నువ్వు చేసే ప్రతి దానిని నీకు జయాన్ని ఇస్తాడు దేవుడు. ఆయన నీ పక్షంగా ఉంటాడు. దేవుడి వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవానికి స్తోత్రాలు. మహిమా స్వరూపి, మహాఘనత వహించినవాడా, అయా సైన్యములకు అధిపతి అను నీ పేరును బట్టి ప్రభువా, నీవు మా పక్షంగా ఉంటే నాయన, మాతో ప్రభువా యుద్ధము చేసేవారితో మీరు యుద్ధం చేస్తారు. దరిద్రులము దీనులమైన మా పక్షముగా మీరే నాయన బలంగా నిలబడతారు ప్రభువా. మా కార్యాలను సఫలం చేస్తారు నాయన. మీరు మా పక్షంగా లేకపోతే మేము ఏం చేసినా వర్ధిల్లం ప్రభువా. మా ఉద్యోగాల్లో వర్ధిల్లత లేదు, మా వ్యాపారాల్లో వర్ధిల్లత లేదు, మా ఆరోగ్యములో వర్ధిల్లత లేదు. ఇగోనైనా మేము చేసే ప్రయత్నాల్లో వర్ధిల్లం నాయన. మా కుటుంబాల్లో జరగాల్సిన మంచి పనులు ఆగిపోతున్నాయి నాయన. అయ్యా మేము నీ మీద ఆధారపడుతున్నాం ప్రభువా. మీరు మా పక్షముగా ఉండి ఇవన్నిటిని కార్యం సఫలపరచమని, తప్పకుండా ఇది వీక్షిస్తున్న వారి జీవితాల్లో మీరు అలా చేస్తారని నమ్మి ఈ ప్రార్థన యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. ప్రైజ్ the lord అండి. వందనాలు మీ అందరికీ.